Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. రోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో ఏపీ ప్రభుత్వం రెండు పథకాలను అయితే విడుదల చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని రేషన్ కార్డు ఉన్నటువంటి వారికే ఈ పథకాలని చెప్పేసి ప్రభుత్వం అయితే పథకాలను అయితే పంపిణీ చేస్తుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఫిబ్రవరి నెలలో కూడా, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరి నెల మొదలయ్యింది కాబట్టి ఈ ఫిబ్రవరి నెలలో ఇవ్వాల్సినటువంటి పథకాలకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఒక ప్రకటన అయితే చేసింది. మరి ఏ పథకం ఏ తేదీన అమలు కాబోతుంది, ఎవరెవరికి లబ్ధి అనేది జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలపైన ఏ నిర్ణయం తీసుకుంది, ఎవరెవరికి ఈ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, ఎవరెవరికి ఈ పథకాల ద్వారా డబ్బులు రావు, దీనికి మనము ఏం చేయాలి, ఎలాంటి అకౌంట్లు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఆల్రెడీ అప్లై చేసుకున్న వారు అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ పథకాలను విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి పథకాలకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చిన తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. అలాగే మనకు కేబినెట్ మీటింగ్ కూడా జరుగుతుంది. ఈ రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన వారం రోజుల్లోనే మనకు రెండవ కేబినెట్ మీటింగ్ అన్నమాట. మరి కేబినెట్ మీటింగ్లో కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరి రెండు పథకాలను కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. మరి ఏ పథకాలు అమలవుతున్నాయి, ఎవరెవరికి వస్తుంది, ఎంత డబ్బులు వస్తాయి, ఏంటి అనేది మరొకసారి మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో లైక్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోను. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరూ కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే, అంటే ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ఏ పథకం ద్వారా ఎవరికి లబ్ధి జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే గంట వస్తుంది. ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకొని ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా మరికొన్ని పథకాలను అయితే విడుదల చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ విధంగా ప్రభుత్వం అయితే ఇప్పటికే అనేక పథకాలు అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా ఈ ఫిబ్రవరి నెలలో ఈ రెండు పథకాలను కూడా విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రైతులకు మరియు మహిళలకు ఇక్కడ మేలు చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మొట్టమొదటిగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాన్ని అయితే విడుదల చేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ప్రభుత్వం చెప్పిన అప్డేట్ ప్రకారం ఈ 3 విడతల్లో ఈ యొక్క ప్రభుత్వం చెప్పిన విధంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ఇప్పటికే 2 విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఒక్కొక్క రైతుకు కూడా 14,000 రూపాయలు, అంటే తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు ఇప్పటికే విడుదల కావడం జరిగింది. మరి 14,000 రూపాయలను ఇప్పటికే చాలామంది రైతులు అయితే తీసుకోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మూడో విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయడానికి కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ నెల 18 లేదా 19 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకానికి సంబంధించిన 22వ విడత 2,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 6,000 రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి 6,000 రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క 6,000 రూపాయలు అయితే మీరు తీసుకోవడానికి మీరు అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పటికే అర్హుల జాబితాలు కూడా సిద్ధమయ్యాయి. అలాగే రైతులంతా కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన సపరేట్గా మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలకు సంబంధించే కాకుండా మరిన్ని పథకాలకు సమాచారం కూడా మీ SunithaVenkat creation ఛానల్లో అందుబాటులో ఉంది. ఆ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి మీరు చూడండి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, అలాగే కొత్త వారు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా అప్లై కూడా చేసుకోండి. పట్టాదారు పాస్ పుస్తకం లేదా 1B xerox, అలాగే ఆధార్ కార్డ్ జిరాక్స్, బ్యాంకు ఖాతా జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి ఫోన్ నెంబర్ సహాయంతో మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి వారి ద్వారా మీరు అప్లికేషన్ పెట్టుకోండి. అప్లికేషన్ పెట్టుకుంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ని మరొక 10 రోజుల్లో మీ ఖాతాల్లోకి మూడో విడత కింద 6,000 రూపాయలు కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారికి కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడద్దు. ప్రతి రైతు కూడా అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి కనుక పొందినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 6,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఇక ఇప్పటికీ రెండు పథకాలలో విడుదలలో 46 లక్షల మందికి పైగా రైతులకైతే లబ్ధి పొందారు. ఈసారి మీరు లిస్టులో చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ governmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ now your status అని చెప్పేసి ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి కింద ఉండే క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ కనుక చేసినట్లయితే మీకు లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుందన్నమాట. ఈ విధంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారు కానీ ఇప్పటికే డబ్బులు పొందినటువంటి వారు కానీ ఈ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకొని మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఈ నెల రెండవ వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6,000 రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున మనకు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. ఇందులో పిఎం కిసాన్కి కూడా నిధులు కేటాయించారు. రైతులందరికీ కూడా ఇక్కడ మరింత మేలైతే చేయడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6,000 రూపాయలను తప్పనిసరిగా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను చెప్పినవన్నీ కూడా ఫాలో అవ్వండి. ఇంకా డీటెయిల్గా కావాలంటే మన ఛానల్లో వీడియో ఉంది, వెంటనే కూడా చూడండి. అన్నదాత సుఖీభవ అని SunithaVenkat creation అన్నదాత సుఖీభవ అని కొట్టండి, వీడియో వస్తుంది, చూడండి. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం మరి మహిళా సంక్షేమానికి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ఇప్పటికే చెప్పినటువంటి కొన్ని పథకాలను అమలు చేయడం జరిగింది. తాజాగా మహిళలకు అత్యంత ముఖ్యమైనటువంటి పథకం, మహిళలకు అత్యంత విలువైనటువంటి పథకం, ప్రతి నెల కూడా 1500 రూపాయల నుంచి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకం ఆడబిడ్డ నిధి అనే ఈ పథకం ద్వారా ప్రతి మహిళ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. మరి ఈ పథకానికి సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి కొన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతాయని, అంటే దాదాపు 60 నుంచి 70 లక్షల మందికి పైగా మహిళలు ఈ పథకానికి అర్హులవుతారని, మరి ఈ పథకం ద్వారా వారికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ కంగారు పడకుండా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నిటినీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. మరి ఈ పథకానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను ఒకసారి చూసినట్లయితే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవి ప్రాథమిక ప్రూఫ్స్ అన్నమాట. ఇవి ఉంటే చాలు, మీరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క ప్రూఫ్స్ పెట్టుకొని అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి మీ అర్హతను బట్టి. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో మహిళలందరికీ కూడా చోటు కల్పిస్తుంది. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉంటే చాలు, మీరందరూ కూడా ఈ పథకానికి అర్హులే. ఈ పథకం ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి మహిళలు. ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం, పూర్తి వివరాల కోసం మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు తెలుస్తూ ఉంటాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళ కూడా 1500 రూపాయలు నెల చొప్పున 18,000 రూపాయలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, అనర్హతలు అన్నీ కూడా ఇప్పటికే ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. ఈ వీడియో అంటే మీ ఈ పథకానికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మన ఛానల్లో ఉంది. SunithaVenkat creation ఆడబిడ్డ అనేది చెప్పి సెర్చ్ చేయండి, యూట్యూబ్లో మీకు వీడియో అనేది వస్తుంది. వీడియో చూసి ఈ పథకానికి ఎలా మనం అప్డేటెడ్గా ఉండాలి అని చెప్పి తెలుసుకోండి. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. మరి ఈ రెండు పథకాలే కాకుండా మరిన్ని పథకాలు అమలు కాబోతున్నాయి. మరిన్ని పథకాల గురించి నేను తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు ఈ పథకాల ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు ఉండాలి మొట్టమొదటిది. అలాగే రేషన్ కార్డుతో పాటు ఆధార్ ఉండాలి, ఆధార్తో పాటు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవి మూడు కూడా ఉండాలి. ఇవి మూడు ఉంటేనే మనం ఈ పథకాల ద్వారా లబ్ధి పొందగలుగుతాం. మరి రేషన్ కార్డు ఎవరికైనా లేకుండా ఉంటే వెంటనే కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. ఇక ఆధార్ కనుక ఆధార్ ఉంటే అప్డేట్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ ఉంటే NPCI link అనేది చేసుకోండి. మరి రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఈకేవైసీని మీరు పూర్తి చేయాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీ రేషన్ దుకాణానికి కానీ లేదా మీ గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక రెండవది చూసుకుంటే ఆధార్ సెంటర్కు వెళ్ళండి. ఆధార్ కార్డు తీసుకొని బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోండి. అలాగే మనకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోండి. ఇక రెండవది, ఇక మూడవది చూసుకుంటే NPCI link మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయండి. బ్యాంకుకు వెళ్ళండి, మీ అకౌంట్ బుక్ తీసుకొని అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి అడగండి. లేదంటే ఎన్పిసిఐ లింక్ చేయండి. లేదా అకౌంట్ పూర్తి స్థాయిలో ఇబ్బందిగా ఉంది, అకౌంట్ హోల్డ్లో ఉంది, ఫ్రీజ్ అయిపోయింది, మైనస్లో ఉంది అనుకుంటే మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. మీకు మరింత మేలు జరుగుతుంది. ఎవరు కూడా ఇక్కడ డిసప్పాయింట్ అవ్వద్దు. అందరికీ కూడా మేలు జరిగే విధంగా ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఈ రెండు పథకాల ద్వారా కూడా ఈ ఫిబ్రవరి నెలలో లబ్ధి పొందండి. ఇదే అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.